ఆ విషయాన్ని మీరు ఆ, వ్యతిరేకించడంలో ఎందుకు ప్రజలకు ఎందుకు వివరించలేకపోతున్నారు? ఎందుకు ఈ ఆ, అనుమానాలకు తావిస్తున్నారు?
నేను అదే చెప్పాను, మీరు అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇదే కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ గారు చెప్పారు, అందరు చెప్పారు, మీరు కూడా నిర్దాక్షిణ్యంగా గులగొట్టారు. అప్పుడు మీరు కూడా చేశారు. చేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకిస్తే మీరు రేవంత్ రెడ్డి గారి మీద అప్పుడు చల్లాల్సిన బురదంతా చల్లారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు? ఇప్పుడు ఏమో అప్పుడు మీరు చెప్పేది ఒకటి ఉంది, ఇప్పుడు చెప్పేది ఒక తీరుంది. మీ వర్షన్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఊసరవల్లిలాగా ఎప్పుడప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి మేము అలా ఏం అనదలుచుకోలేదు. హరీష్ రావు అంటే చాలా గౌరవం ఉంది నాకు. తప్పకుండా మీరు మూసీ నది మీద మీరు ఐడెంటిఫై చేసింది పన్నెండు వేల ఇండ్లు సోషో ఎకనామిక్ సర్వే చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు దాని మీద పూర్తిగా స్టడీ రిపోర్ట్ తెప్పించుకొని పన్నెండు వేలు కాదు పదహారు వేల మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళకు ఒక నెల రేషను, అదేవిధంగా వాళ్ళకి సేఫ్గా వాళ్ళని ప్రొటెక్షన్ ఇచ్చి తీసుకుపోయి సేఫ్ జోన్లో పెట్టేటువంటి ప్రయత్నం కానీ, ఎందుకంటే ఈ అకాల వర్షాలు ఎప్పుడు క్లౌడ్ బరస్ట్ అవుతుందో ఎప్పుడు మనకి ఎప్పుడు ఇనలేదు. కాబట్టి ఎప్పుడన్నా ఇట్లా వస్తే మూసీ నది కొట్టుకపోతే దాని మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురై ఆస్తి ప్రాణం నష్టం జరుగుతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆవేదన. కాబట్టి అందుకే మూసీ ప్రక్షాళన ఒకటి ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి నిధులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా.
సార్, ఇంత జరుగుతున్నా ఎందుకు?